ఒకసారి ఇక UPF ద్వారా జరుగుతున్న పరిచర్యలను ఆశీర్వదించండి. ఇందు నిర్దేశించబడినటువంటి కార్యవర్గ సభ్యుని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి వారి తలాంతులను ఈ యొక్క సేవలో వాడబడలాగున ఈ పరిచర్య కొనసాగింపు గత ఏ విధంగా గత సంవత్సరాల్లో జరిగిందో అదే విధంగా రాబోయే దినాల్లో కూడా జరగడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. సమర్థవంతమైనటువంటి ధీటైనటువంటి చక్కటి ఆలోచన కలిగి నీ యొక్క సువార్త వ్యాప్తిలో మీ యొక్క కమిటీని వాడుకొని బలపరచమని, ఇందులో ఉన్న సభ్యులందరినీ కూడా మీ ప్రేమతో ఆశీర్వదించి బలపరిచి నడిపించి సంరక్షించమని ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ త్వరలో రానయ్యున్న యేసునామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. ప్రార్థించిన దైవజనులు రెవరెండ్ పెట్ల విజయ విజయరాజయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో వరకుమార్ గారు మనలందరినీ కూడా ప్రార్థనలో నడిపిస్తారు. మీరందరూ కూడా దయచేసి మోకరించడానికి ఇక్కడ అవకాశం లేదు, వేరే చోట పెట్టినప్పుడు ఆ, ఖచ్చితంగా మోకరిద్దాం. మరి దైవజనులు వరకుమార్ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
దేవుడి నామానికి.